హ్మ్.
మీరు నాకు ఇక్కడే హైదరాబాద్ కన్నా ఇక్కడే నాకు వీలు చాలు, నాకు వీలుతో ఇక్కడ వాళ్ళ మధ్యలో వెళ్ళిపోతానని చెప్పేసి మీరు సెలెక్ట్ చేసుకుంటారు.
మనమే చూస్ చేసుకోవాలి. హ్మ్.
ర్యాంక్ స్టూడెంట్ ఉంటాడు, ఫ్రీ సీట్ వస్తుంది, తను సెలెక్ట్ చేసుకుంటాడు నాకు పలానా కాలేజ్ కావాలని.
హ్మ్.
లేదు ర్యాంక్ స్టూడెంట్ కాదు, అతనికి తక్కువ స్థాయి కాలేజెస్ వస్తాయి,
అవును. అప్పుడు మనం ఎంచుకోవాల్సిన అవకాశం ఉండదు.
వాళ్ళు ఇచ్చిన దాన్ని ఇదే నువ్వు సర్దుకోవాల్సింది.
ఏది ఇస్తే అది తీసుకోవాలి. హ్మ్.
ర్యాంక్ స్టూడెంట్కి తను ఎంచుకున్నది. ఇప్పుడు కర్మ తగిన వాళ్ళకేమి, నీకే దుష్కర్మ లేదు బాబు, సత్కర్మే ఇంకా నీకున్నట్లు, కాబట్టి నువ్వు మంచి కుటుంబాలు నువ్వు ఎక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఆప్షన్స్ ఉంటాయి. హ్మ్. హ్మ్.
పుట్టగానే గోల్డెన్ స్పూన్తో పాలు తాగిపించే రెండు ఫ్యామిలీస్ పుట్టచ్చు.
ఓకే.
బ్యాలెన్సెస్ ఇలా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు పుట్టగానే ఒక వ్యక్తి చనిపోతాడు, అతను వచ్చి బాబు నువ్వు పశుపక్షాదులోకి జంతువుల్లోకి వెళ్ళాలి, నువ్వు నువ్వు మనిషిగా పుట్టేదానికి లేదు అంటారు.
హ్మ్.
అట్లా కాదు, నేను మనిషిగానే పుట్టాలని ఫటక్కన వాళ్ళు ఏమరచి వచ్చేస్తాడు.
హ్మ్.
వచ్చి ఇక్కడ ఒక పేరెంట్స్ మధ్యలో దూరేస్తాడు.
ఓకే. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, పుట్టగానే మళ్ళీ ఏది పట్టుకొని పొడుస్తారు.
ఆ! ఓకే.
అది పుట్టగానే చనిపోయాడంటే ఇవి తప్పించుకొచ్చాడని.
హ్మ్. ఓకే.
కొంతమంది తప్పించుకోరు, పుట్టిపోతారు.
హ్మ్.
వాళ్ళు ఫెసిలిటీస్ కట్ చేస్తారు పైన.
హ్మ్.
ఫెసిలిటీస్ అంటే వాళ్ళ చెత్త కుప్పలు ఎరుకుని తింటూ ఉంటారు వాళ్ళు, వాళ్ళకి సమాజంతో పనే ఉండదు, ఎక్కడో పడుకో ఉంటారు, ఆకాశం చూసుకుంటూ ఉంటారు, వాళ్ళకి బ్రెయిన్ పనిచేయదు, వాళ్ళన్ని స్విచ్లను కట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
వాడు మనిషిగా పుట్ట అంతే వాని కోరిక పుట్టిని. అందుకని అందుకే మనిషిగా పుట్టి దరిద్రుడిగా బతికేదానికన్నా కోటేశ్వరుడి ఇంట్లో కుక్కగా పుట్టచ్చు అంటారు.
అయ్యో! <chuckles>
వాడు నానాకారు పెడతాడు దానికి, దాని జ్వరం వస్తే ఇల్లంతా ఏడుస్తారు, దానికి ఆ జ్వరం తగ్గిపోతే ఇల్లంతా పండగ చేస్తారు.
హ్మ్. హ్మ్.